హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒకటండి, ఇది పుణ్యగ్రంథం తెచ్చి చాలా రోజులైంది కదా, దీంట్లో విషయాలు ఒక 3 చెప్దాం అనుకుంటున్నాను మీకు. మనం స్తోత్రాలు అవి చదువుతాం కదండి, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం అదిని. ఈ స్తోత్రాలు చదివినప్పుడు కొంతమంది ఫలాపేక్ష లేకుండా చాలా పారాయణాలు చేస్తారండి. అలా కాకుండా ఫలాపేక్ష అంటే ఏదన్నా కోరుకుని ఒకవేళ స్తోత్రాలు చేయాలనుకో, వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఫలశ్రుతి చదవాలటండి. చదివితే మనకు ఆ కోరిక నెరవేరుతుందండి. ఇంకొకటి కూడా, ఏదైనా స్తోత్రాలు చదివేటప్పుడు మాకు ఇది రాదు, తప్పు వస్తుంది, కొన్ని ఒత్తులు చదవలేము అని అనుకున్న వాళ్ళు కూడా ఈ ఫలశ్రుతి చదవడం వల్ల ఆ తప్పులు చదివినా సరే అలాంటి దోషం లేకుండా అవుతుందటండి. ఇదొకటి. ఈ ఫలశ్రుతి ప్రతి విషయంలో మణిదీపవర్ణ కానీ ఎందులో అయినా సరే ఒకటి అనమాట. స్త్రీ ఏ రోజు ఉపవాసం ఉంటే మంచిది అనేసి, దానివల్ల కూడా ఇంట్లో కూడా శుభకార్యాలు కాదు ఏదన్నా మంచిగా జరుగుతుందంటండి. పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వాలన్నా ఏది అవ్వాలన్నా చాలామంది స్త్రీలు మనకంటే తెలియక కూడా తెలిసి తెలియక కూడా సోమవారాలు ఎక్కువ శుక్రవారాలు ఉపవాసం ఉంటారండి. సోమవారం శుక్రవారం ఉపవాసం ఉంటే కనుక దానికి పిల్లలకే కాదు కుటుంబంలో కూడా చాలా మంచిదటండి. సోమవారం చేయడం వల్ల కుటుంబ శ్రేయస్సు కలుగుతుందట. శుక్రవారం ఉపవాసం ఉంటే అమ్మ దయ మన మీద ఉంటుందటండి. అదొకటి. తర్వాత శనీశ్వరుడుకి గురించి అయితే కనుక శనివారాలు శని తాపం తగ్గిస్తాడండి. శనివారం మనం ఉపవాసం ఉండడం వల్ల ఇవి ఇంట్లో శుభకార్యాలు, శని ప్రసన్నం అవుతాడంటే శనివారం వల్ల ఇంట్లో శుభకార్యాలు అయ్యే అవుతాయటండి. ఈ ఉపవాసాలు వెనక మనకి అంటే దానాల్లోకెల్లా అన్నదానం మంచిదటండి. అన్నదానం చేయడం మంచిదండి. అన్నదానం చెయ్యాలి అంటే కనుక ఊరికనే కన్నా దేవాలయాల్లో చేయడం అన్నదానం. అన్నదానానికి చాలామంది గుళ్ళల్లోని చూడండి రాయిస్తుంటారు డబ్బులు విని, అలా రాయించడం కూడా చాలా మంచిదటండి. బాగా లేనోళ్ళకి పెట్టడం మంచిదంటే. అన్నదానం జరుగుతున్నది గుళ్ళో కానీ ఎక్కడైనా అయితే వెళ్ళి వడ్డించడం కూడా చాలా మంచిదటండి. అందుకంటే మనం వండే ఇవ్వలేమంటే కనుక దాన రూపాన దక్షిణ రూపాయన కూడా ఇవ్వచ్చట. అదే గనక అవయవాల లోపం కలవారు వాళ్ళకి అన్నదానం చేస్తే నాలుగింతల పుణ్యం కలుగుతుందంట. కన్నులు కనిపించిన వారికి భోజనం పెడితే 90% పుణ్యం కలుగుతుందంటండి. అదే మూగవారికి భోజనం పెడితే 60 మందికి భోజనం పెట్టిన పుణ్యం కలుగుతుందంట. అదే అనాథ పిల్లలకి భోజనం పెడితే మనం కుమారస్వామికి భోజనం పెట్టినంత ఫలితం దక్కుతుందంటండి. ఇది చాలా మంచిదండి అన్నదానం చేయడం. అది చాలామంది చెప్పారు, కానీ ఈ బుక్లో ఉన్నది నేను చెప్పాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.